ఊరి మీద తిరిగి వీడు బోకులాగా. ఈయన తెచ్చి పాసం చేసిందిరా, చేసి నచ్చిన కేకులు ఆ జీతమా, అడిగి బండి, ఇగో బండి, కొత్త బండి రేటో మనం.
ఆ మొగుడు తెచ్చిన మొంటలని టార్గెట్ చేసుకుని అలాగే ఏదో అవుతుంది. ఆ ఎందుకంటే మొగుడు తెచ్చిన మొంటని టార్గెట్ చేసామనుకో మనకి డిస్టర్బెన్స్ ఉండదు. ఆ మొగుడు ఉన్న చేసామనుకో ఫోన్ చేయడం, మనల్ని కనిపెట్టడం, దేనికో డిస్టర్బెన్స్. మాకు ఒక్కొక్కరికి ఇరవై వేలు పెడితే ఆడు మాకు పదే ఇస్తాడు, పది ఆడు తెంగుతాడు. మాకంటే పెద్ద దొంగడు,
మీకడ పెడతాగా
మాకంటే పెద్ద దొంగడు. మాకు ఇరవై మాకు ఇమ్మంటారు కొలుసు, మా పది ఇచ్చాడు, పది తీసుకో, గట్టి కట్ట నాకు లేదు తెంగి మాకు బయటికి ఆ పది కూడా రాదు.
అంతే ఉద్యోగం పోతుంది.
ఏడు ఆ గట్టి కేకలు వేసిన వాళ్ళు అక్కడ ఎంత తెంగుతాను ఎంత తెంగుతాను మాకు ఎవరైనా తెంగాడు అంటాడు, తెంగిడు బయటికి రోడ్లు మాట్లాడుకుని తీసుకుంటాను.
ఈ కేక్.
కేకులు మంచి పాస్టర్ గారు ఫోన్ చేసి, ఏమంటే మీరు వచ్చి ఆ మైక్ పట్టుకుని అమ్మ దశంభాగాలు దేవుడికి తేవాలా, దేవుడి సొమ్ము మలాఖీ గ్రంథంలో మీరు ఏడు చదువుతున్నారు బైబుల్, మలాఖీ గ్రంథంలో ఏం రాసి ఉంది, దేవుడి సొమ్ము అన్యాయంగా తింటే మీరు శాపగ్రస్తులు అవుతారని ఇలాంటి మాటలన్నీ వాళ్ళు చెప్తుంటే కాలు ఆ పాస్టర్ గారికి దశంభాగాలు తెచ్చేవడం మొదలుపెట్టారు. నాలుగు వేలు పెన్షన్, నాలుగు వందలు మీరు పాస్టర్ గారికి ఇవ్వాలా, లేకపోతే మీ ఇంటికి శాపం, మీ పిల్లలకి శాపం, మీ కుటుంబానికి శాపం, సర్వం నాశనం అయిపోతారు, దేవుడు ఆటలాడుకోవద్దు, దేవుడు దహించిన అగ్ని వంటి వాడు అని అలాంటి మాట్లాడుతుంటే భయం పడి ఎందుకు వచ్చింది బాధ మాటలు బాబు.
ఊడియమ్మా అందుకు భయపెడతారా?
ఈ నాలుగు వందలు కదా ఆ దశం తేవాలా, కోడి గుడ్డు పెడితే ఫస్ట్ గుడ్డు మాకు ఇవ్వాలా, ఏంటి పాస్టర్ గారికి ఏది పండినా తెచ్చివ్వాలా, అది మీకు ఆశీర్వాదం.